అరే వంకాయ అంటేనే చాలా మంది గుత్తి వంకాయ అంటారు, కానీ మా అమ్మమ్మ అయితే చిన్నప్పుడు అల్లం పచ్చిమిరపకాయలు నూరి మెంతి కూర వేసి వండుతుండే వంకాయ ఖతర్నాక్ ఉంటుండే. మా అమ్మ అయితే చాలా అంటే చాలా వద్దుల తర్వాత వండుతుంది పాండ్రి, మీకు ఇప్పుడు చూపిస్తుందంట. తెల్ల వంకాయలే మంచిగా ఉంటాయి, నల్ల వంకాయలు అయితే కన్నర్ కన్నర్ వస్తాయి అన్నట్టు. అప్పుడే అమెజాన్ నుంచి పార్సల్ వచ్చి ఉండే, ఎంబసీ అనే బ్రాండ్ నుంచి ఈ కడాయి అయితే ఆర్డర్ పెట్టుకున్నాం. సరే దీంట్లోనే షురు చేద్దామని చేస్తున్నాం అన్నట్టు. ఇది ట్రిపుల్ లేయర్ ఉంటుంది, బందోబస్తు అంటే బందోబస్తు ఉంటుంది. సైడ్కు వుడ్ హ్యాండిల్స్ చూస్తారు కదా, మంచి ట్రెండీ ఉంటుంది, కుక్ అండ్ సర్వ్ లెక్క వాడుకోవచ్చు అన్నట్టు. ఇక నూనె కాగిన తర్వాత సన్న కోసుకున్న వంకాయలు వేసుకొని ఇలా ఏం లేదు, ఉప్పు పసుపు వేసి పదంటే పది నిమిషాలు మగ్గ పెట్టుకొని చూస్తారు కదా, గీ కన్సిస్టెన్సీలో రావాలన్నట్టు. ఇక తర్వాత డైరెక్ట్ తీసుకోవచ్చు మనం, ఈ మందం ఉంది కాబట్టి గిన్నె అడుగు కూడా అంటది అన్నట్టు. ఇక అదే కడాయిలో ఇంకా మొత్తం అంతా నూనె వేసుకొని ఆవాలు జీలకర్ర సన్న కోసుకుని ఉల్లిగడ్డలు కళ్యామాకు కడిగి కోసుకున్న మెంతి కూర ఇంగువ పసుపు వేసేసి మనం అల్లము పచ్చిమిరపకాయలు దంచుకున్నాం కదా అది బి వేసేసుకోవాలంటూ కారం కారం అల్లం ఫ్లేవర్తో జబర్దస్త్ ఉంటుంది. ఐదంటే ఐదు నిమిషాలు కలిపేసి మీదికెళ్ళి కొత్తిమీర నిమ్మకాయ కలుపుకొని తర్వాత ఉడుకుడు అన్నంలో నెయ్యి ఒకటి ఉన్నా లేకున్నా కూడా మంచిగా ఉంటుంది. ఎందుకంటే దీంట్లో పులుపు కారం అల్లం ఫ్లేవర్ అన్ని ఉంటాయి.